హాయ్ అండి, welcome to my channel Prasanthi food and vlogs. ఈరోజు అయితే మంచి vlog అయితే చూపించేస్తానండి. ఇంకా షార్ట్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మాకు దసరా పెండాలు అయితే ఎలా కడతారో ఇక్కడ వినాయక చవితి కూడా అలాగే అవుతుంది. ఈ మధ్య అయితే చాలా బాగా అయితే కడుతున్నారండి. ఇంకా వినాయక చవితి పూజా పెండాల్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ దసరాకు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇంక ఇక్కడ కాళీమాత పూజలు అన్నీ కూడాను. అలాగే వినాయక చవితి కూడాను ఈ మధ్యన టూ త్రీ ఇయర్స్ నుంచి చాలా బాగా అయితే చేస్తున్నారు. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో అయితే పెట్టాను. ఇంకా టూ వీడియోస్ అలా పెట్టానండి. ఇంకా అవి కూడా మీరు చూడొచ్చు. ఇంకా చూసా చూడని వాళ్ళైతే ఈ వీడియో కూడా చూసేయండి, చాలా బాగుంటుందండి డెకరేషన్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడ ప్రత్యేకత అయితే ఒక్కటి ఒక్కటిని పెండాల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా దేవుడి విగ్రహం కూడాను చాలా బాగుంటుంది. వినాయకుడు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టారు. చుట్టూ కూడాను చాలా బాగా డెకరేట్ చేశారండి. మొత్తం థర్మాకోల్ అయితే యూజ్ చేశారు ఇదంతా కూడాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు. ఇంకా తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను కేక్ రెసిపీస్ చేస్తుంటాను, అలాగే vlogs అయితే పెడుతుంటాను. ఇక్కడ చాలా బాగుంటాయి. ఇంకా పూజలు అయితే అవైతే అయితే vlogs అయితే పెడుతుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడైతే ఫస్ట్ పెండాల్ అయితే చూపిస్తున్నానండి. టూ పెండాల్స్ అయితే చూపించాను. ఇంకా సెకండ్ పెండాల్ అయితే వినాయక మూర్తి అయితే మనకి చిప్పలు ఉంటాయి కదా, ఇక్కడ కోల్కతాలో దొరికే మట్టి చిప్పలతో అయితే రెడీ చేశారు. వినాయకుడిని చాలా బాగా డెకరేట్ చేశారు. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సెకండ్ విగ్రహంలో అయితే మీకు కనిపిస్తుంది వినాయక మూర్తిని అయితే చక్కగానైతే రెడీ చేశారు. చిప్పలతోనైతే రెడీ చేశారండి. ఇది కూడాను చాలా డిఫరెంట్గా అయితే ఉన్నది. టోటల్ గోల్డ్ థీమ్ అనమాట. మొత్తం కూడాను సర్పాలు అయితే ఉన్నాయి back side. Total gold and బుద్ధుడి విగ్రహం లాగా అయితే చేశారండి ఇక్కడ. ఇంకా డెకరేషన్ కూడాను టోటల్ గోల్డ్ థీమ్తో అయితే వచ్చింది. సో ఇక్కడ ఇంకొక పెండాలు కూడాను చూపించేస్తున్నానండి. ఇక్కడ శివలింగం అయితే పెట్టారు పైన. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంది. చాలా బాగుందండి ఈ విగ్రహం, చాలా బాగుంది. చాలా బాగా చేశారు, చాలా డిఫరెంట్గా అయితే చేశారండి. ఇంకా పెండలు కూడాను చాలా బాగున్నాయి. ఫ్రంట్లో శివలింగం ఉంది కదా, ఇంకా లోపలైతే బుట్టలతోనైతే రెడీ చేశారు. ఇంకా వినాయకుడిని అయితే పక్కన లక్ష్మీదేవి పెట్టారు, అలాగే సరస్వతి దేవుని కూడా పెట్టారండి. ఇంకా మధ్యలో అయితే ఇక్కడ ఎక్కువగాను వినాయకుడిని శంకర భగవాన్కి కూడా పెడుతుంటారు. ఇక్కడైతే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవిని అయితే పక్కన పెట్టారు. ఇక్కడ వినాయకుడి ప్రత్యేకత ఏంటి అంటే మనకి కోల్కతాలోనైతే టీ కప్స్ అయితే ఇక్కడ మనకి ప్లాస్టిక్ గ్లాసులు అంటే ఇస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ కోల్కతాలో మాత్రం మట్టి చిప్పల్లో అయితే టీ అయితే దొరుకుతుందండి. సో ఆ మట్టి చిప్పలతోనైతే ఇక్కడ వినాయకుడిని అయితే మొత్తం నగలన్నీ కూడాను డెకరేట్ చేశారు పంచ దగ్గర అంతా కూడాను. ఇంకా బ్యాక్ సైడ్ అంతా కూడాను. ఇంకా దగ్గర నుంచి అయితే జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను, కావాలంటే ఒకసారి ఫుల్ స్క్రీన్లో పెట్టుకొని చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం కూడాను చాయ్ కప్పులతో అయితే రెడీ చేశారు. ఇక్కడ మట్టి టీ కప్పుల్లో అయితే టీ అయితే ఇస్తారండి. ఇంకా ఖడగ్పూర్లో కూడా అలాగే దొరుకుతుంది. ఇంకా కోల్కతాలో అయితే అక్కడ కూడా టీ కప్స్ అనేవి మట్టి చిప్పలతోనే ఉంటాయి. అండ్ అప్పటికప్పుడు అయితే అందులో ఒక్కసారి తాగితే కనుక ఇంకా పడేయడమే. ఇవి కొత్తవి చాలా వరకు అయితే యూజ్ చేశారండి. అన్నీ కూడా టీ కప్స్ అయితే యూజ్ చేశారు, చిన్న మట్టి చిప్పలు అనమాట. సో వాటితోనే ఎంత బాగా డెకరేట్ చేశారు, చాలా బాగుంది కదా. సో మీ ఒపీనియన్ అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి ఎలా ఉన్నదనేది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.